ap వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి సర్వే అయితే జరిగింది. work from home సర్వేలో భాగంగా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే దాదాపు 45 లక్షల మందికి సంబంధించి సర్వే అయితే చేయడం అయితే జరిగిందనమాట. 26 జిల్లాలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో సర్వే అయితే పూర్తయింది. ఇంకా చాలా జిల్లాల్లో సర్వే అయితే చేయాల్సి అయితే ఉంది. ఏప్రిల్ 30 వరకు కూడా సర్వే అయితే జరుగుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అంటే ఏప్రిల్ 30 వరకు కూడా సర్వే అయితే చేస్తారనమాట. ఇప్పటి వరకు దాదాపు 45 లక్షల మందికి అయితే సర్వే చేయడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది వరకు కూడా ఈ సర్వేకి అయితే ఉత్సాహం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే దాదాపు అందులో 60 లక్షల వరకు కూడా మహిళలు అయితే ఉంటారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. 60 లక్షల వంద వరకు కూడా ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఇంటి దగ్గర ఉంటూ, అదేవిధంగా రీసెంట్గా డిగ్రీ పూర్తయిన వాళ్ళు ఇలా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ సర్వేలో భాగంగా పాలు పంచుకుంటే మొత్తం మీద దాదాపు కోటి మంది ఈ సర్వేకి అయితే ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి ఈ ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా ఒక్కొక్కరికి వారి క్వాలిఫికేషన్ తగ్గట్టు, అంటే వారు ఏదైతే చదువుకున్నారో దాని ప్రకారం అయితే జాబులు ఇచ్చేందుకైతే ట్రై చేస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే work from home అనేది అన్నిటికైతే అవకాశం అయితే ఉండదు, కొన్ని జాబులకు మాత్రమే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసే వాళ్ళకైతే మంచి అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇంజనీరింగ్ ఎవరైతే చేశారో ఇంజనీరింగ్లో భాగంగా వారికి స్థానికంగా అక్కడ ఒక బిల్డింగ్ అయితే చూసి దాన్ని బట్టి అక్కడ వర్క్ ఇచ్చడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. అందులో సిఎస్సి అయితే మరీ ఇంకా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. సిఎస్సి అయినట్లయితే ఖచ్చితంగా వారికి కంప్యూటర్కి సంబంధించి వర్క్ అయితే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఆన్లైన్ వర్క్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దాంతోపాటు డిప్లొమా ఇటువంటి చేసిన వారికి అయితే work from home అయితే అవకాశం అయితే ఉండే అవకాశాలు లేవని చెప్తున్నారు. వారందరికీ కూడా మ్యాక్సిమం దగ్గరలో ఉన్న ఫ్యాక్టరీలు అయితే ఇప్పించడానికి అవకాశం అయితే ఉందని చెప్తారన్నమాట. అయితే మొత్తంగా మహిళలకు సంబంధించి ఎవరైతే ఇంటి దగ్గర ఉండి చేసుకోవాలనుకుంటారో అటువంటి వారికి మరికొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. అవి మనకి ఎలాంటివి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెలికాలర్కి సంబంధించి, అంటే టెలికాలర్కి సంబంధించి ఎవరైతే టెలిఫోన్ యూజర్స్ ఉంటారో వారికి సంబంధించి సందేహాలు నివృత్తి చేయడం కోసం ఎవరైతే కస్టమర్ కేర్లకు సంబంధించి ఉంటాయి కదా అటువంటి వాటికి కూడా అవకాశం అయితే ఉన్నాయని చెప్తున్నారన్నమాట. అవి అయితే మనకి work from home కింద, అంటే ఏ ఊరికి ఆ ఊర్లోనే ఒక బిల్డింగ్ అయితే తీసుకుని అక్కడ దానికి తగ్గ ఎక్విప్మెంట్ అయితే ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో భాగంగా అటువంటి వర్క్లు అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి టెలికాలర్కి సంబంధించి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. అయితే ఈ టెలికాలర్కి సంబంధించి కూడా జీతాలు కూడా బాగుంటాయి అన్నమాట. వీటిలో జీతాలు కూడా దాదాపు 30,000 పైనుంచే ఉంటాయి కానీ తక్కువ అయితే ఉండవని చెప్తున్నారు. అందువల్ల వారికి మాత్రం ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పైన చదువుకొని ఎవరైతే కొద్దిగా బాగా మాట్లాడగలుగుతారో వారందరికీ కూడా అటువంటి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైతే ఈ work from home సర్వేలో మొత్తం సర్వే పూర్తయ్యే వరకు కూడా ఏ ఏ కేటగిరీకి ఎవరు చెందుతారు, ఏ కేటగిరీలో ఎక్కువ మంది ఉన్నారు, ఏ కేటగిరీకి సంబంధించి అవకాశాలు అయితే తీసుకురావాలి, ముఖ్యంగా ఏ కేటగిరీలో ఉన్న వారికి work from home కింద అవకాశాలు కల్పించగలం అనే విషయాలన్నీ కూడా మనకు తెలియాలంటే ఏప్రిల్ అయితే టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్ సంబంధించి సర్వే అయితే పూర్తయింది కొన్ని జిల్లాల్లోని. సెకండ్ ఫేజ్లో మిగిలిన జిల్లాలకు సంబంధించి కూడా సర్వే అయితే పూర్తి అవ్వాలన్నమాట. ఆ సర్వే కూడా పూర్తయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే మిగిలిన అందరికీ కూడా సర్వే పూర్తయిన తర్వాత ఆటోమేటిక్గా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఎటువంటి తీసుకురావాలనేది అయితే ప్లాన్ అయితే చేస్తుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్మించిన వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఈ రైతు భరోసా కేంద్రాల్లో కొన్ని అయితే ఖాళీగా ఉన్నాయి. అందువల్ల ఈ ఖాళీగా ఉన్న బిల్డింగ్లు అయితే కొన్ని గుర్తించడం అయితే జరిగింది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కరెంట్ అయితే దానికి ఇప్పించి దాంతోపాటు వైఫై ఇంటర్నెట్ సౌకర్యం అయితే కల్పించబోతూ ఉన్నారన్నమాట. అక్కడే దానికి సంబంధించి వర్క్ స్పేస్కి సంబంధించి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. కొన్ని టేబుల్స్ అవి వేసి అక్కడ ఏర్పాటు అయితే చేయబోతూ ఉన్నారు. ఇలా కొన్ని బిల్డింగ్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. మిగిలినవి అయితే ఇంకా చాలా అందుబాటులోకి తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం పైగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ సర్వే పూర్తయిన తర్వాత ఏదైతే సర్వే ఉంటుందో ఈ సర్వే పూర్తయిన తర్వాత ఎంతమంది అర్హులు ఉన్నారు, ఏ ఏ కేటగిరీలు ఉన్నారు, ఎవరెవరికి ఏ ఏ ఉద్యోగాలు ఇప్పించాలి అనే దానికి సంబంధించి సన్నాహాలు అయితే చేస్తుంది. ఇటీవల మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో బయోగ్యాస్ ప్లాంట్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ బయోగ్యాస్ ప్లాంట్ అయితే పెట్టారు. అక్కడ స్థానికంగా ఉన్న వారందరికీ కూడా సో వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగానే సర్వే పూర్తి చేసి ఆ ఏరియాలో సర్వే అయిన వారికి ఎవరైతే అక్కడ అర్హత ఉన్నారో వారందరికీ కూడా అక్కడే వారి ఊర్లోనే చేసుకునే విధంగా అక్కడ ఉన్న వారికి అందరూ కూడా ఇప్పిస్తామని చెప్తున్నారు. అటువంటి ప్లాంట్స్ ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో 10 చోట్ల అయితే పెడతామని చెప్పారు. ఈ 10 చోట్ల స్థానికంగా ఉన్న వారందరినీ కూడా అక్కడ వారికి అక్కడే ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగైతే చేస్తా ఉన్నారు. ఎలాగేంటంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క దాంట్లో అయితే ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో భాగంగా మహిళలకు సంబంధించి, అదేవిధంగా ఇంజనీరింగ్లో సిఎస్సి కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఇటువంటి వారికి ఆయా ఊర్లోనే ఒక వర్క్ స్టేషన్స్ కింద అయితే తీసుకొచ్చి వారికి IT వర్క్లు అయితే ఇప్పించడం అయితే జరుగుతుందన్నమాట. మామూలు ఇంటర్మీడియట్ చేసిన మహిళలు ఎవరైతే ఉంటారో ఇటువంటి వారందరికీ కూడా టెలికాలర్స్ సంబంధించి ఏమన్నా జాబ్లు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వీరందరికీ మాత్రం వారి ఊర్లోనే స్థానికంగా ప్రభుత్వం అయితే వర్క్ స్టేషన్ ఏర్పాటు చేసి అక్కడ అవకాశం అయితే ఇస్తుంది. కానీ మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మిగిలిన గ్రూపులకు సంబంధించి వారందరికీ కూడా ఇటువంటి కొత్త కొత్త ఫ్యాక్టరీలు అయితే తీసుకొచ్చి స్థానికంగా అక్కడ ఎంప్లాయ్మెంట్ అయితే క్రియేట్ చేస్తామని చెప్తున్నారు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఏ జిల్లాలోని ఆ జిల్లాలోని, పైగా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలోని ఈ సర్వే పూర్తయిన తర్వాత జాబ్ మేళాలు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందంట. సో ఈ జాబ్ మేళాలు కండక్ట్ చేసినప్పుడు అక్కడ స్థానికంగా ఏదైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో అక్కడ వారిని అయితే తీసుకొస్తారంట. తీసుకొచ్చి దాంట్లో భాగంగా సర్వే జరిగిన వారందరికీ కూడా మెసేజ్లు అయితే పంపించి ఆ రోజు ఆ జాబ్ మేళాకి అయితే వారిని తీసుకెళ్ళడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఆ జాబ్ మేళాలో స్థానికంగా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికైతే వెళ్ళి సో దానికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ జాబ్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కొన్ని జాబ్లు అయితే work from home కింద అయితే కొన్ని అయితే కల్పించబోతుంది. అదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ IT వర్క్లకు సంబంధించి, టెలికాలర్కి సంబంధించి ఇటువంటి వర్కులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈజీగా అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మిగిలిన అన్నీ కూడా స్థానికంగా ఉన్న కంపెనీల్లో అయితే ఇప్పించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పటి వరకు మనకి ఈ work from home సర్వేకి సంబంధించిన తాజా సమాచారం ఏంటంటే ఇందులో మినిమం శాలరీ అనేది 15,000గా నిర్ధారించినట్టుగా తెలుస్తుంది. ఇక మ్యాక్సిమం శాలరీ అనేది అది 40,000 ఉండొచ్చు, 50,000 ఉండొచ్చు. కానీ మినిమం శాలరీ అనేది 15,000 వరకు ఉండాలని చెప్పేసి ప్రాథమికంగా సమాచారం అనమాట. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే ఇంకా పూర్తవడంలో అందరూ కూడా సర్వే చేసుకోండి. ఏప్రిల్ 30 తర్వాత దీనికి సంబంధించి జాబులు ఇవ్వడం అయితే మొదలవుతుందన్నమాట. అప్పుడు క్వాలిఫికేషన్ బట్టి, ఎవరి విద్యార్హతను బట్టి వారికి ఈ జాబులు అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో మినిమం శాలరీ 15,000 ఉంటుంది, మ్యాక్సిమం శాలరీ అనేది 50,000 వరకు ఉంటుందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఈ work from home సర్వేకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అనమాట. ఇలాగే మన ఛానల్ ద్వారా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇలాగే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మీకు అయితే అందించడం జరుగుతుంది అనమాట.